తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చినట్టుగానే చెప్పుకోవచ్చును. పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. మీకు మంచి ఫలితాలు వస్తాయి. మిత్రుల ద్వారా సహకారము అందుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా మీకు ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులకు ఆశించినంత కాకపోయినా కొంత లాభాలు మాత్రం వస్తాయి. నూతన వ్యాపార అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. తులారాశి వారు ఈరోజు పితృదేవతలకు నమస్కరించి ఏదైనా తీపి పదార్థాన్ని పేదలకు కానీ చిన్నపిల్లలకు కానీ పంచిపెట్టండి. మీకు మరింత కలిసి వస్తుంది, శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. చేసే పనుల్లోపడు మెల్లగా ముందుకు సాగుతాయి. మిత్రులతోని జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మాటలు వినవలసి వస్తుంది. ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే ఇతరుల యొక్క సలహాల ద్వారా వాయిదా వేసుకోవడం మంచిది. వృశ్చిక రాశి వారు ఈరోజు పితృదేవతలకు నమస్కరించి దుర్గాదేవికి పసుపు కుంకుమ సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. నూతన వస్తువులు కానీ వాహనాలు కానీ కొనే ప్రయత్నము వాయిదా వేసుకోండి. ఈరోజు మీకు రావలసినటువంటి ధనము చేతికి వచ్చిన తర్వాత ప్రయత్నాలు మళ్ళీ ప్రారంభించండి. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉన్నది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ముందుకెళ్తాయి. కొంత శుభవార్తను వింటారు. కుటుంబ సభ్యుల సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు పితృస్తుతి స్తోత్రాన్ని చదువుకొని ఏదైనా తీపి పదార్థాన్ని దానం చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.